బస్సు సౌకర్యం కల్పించాలని కోరుతూ కేంద్రీయ విద్యాలయ విద్యార్థులు రోడ్డెక్కారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఆర్టీసీ డిపో మేనేజర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. తమ స్కూల్కు బస్సు ఏర్పాటు చేయాలని students డిమాండ్ చేశారు. ఈ మేరకు డీఎంకు వినతి పత్రం అందజేశారు. వేములవాడ ప్రాంతం నుండి కేంద్రీయ విద్యాలయానికి సుమారు 100 మంది విద్యార్థులకు పైగా వెళ్తున్నామని, సరైన రవాణా సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు వారు వెల్లడించారు. తమకు ప్రత్యేకంగా బస్సు ఏర్పాటు చేయాలని కోరారు. ఇక బస్సు సౌకర్యం లేకపోవడంతో విద్యార్థులు ఆటోలను ఆశ్రయించడం, దీంతో తమ తల్లిదండ్రులకు ఆర్థిక భారం అవుతుందని students తెలిపారు. ఆటోలో వెళ్లడంతో పాఠశాలకు ఆలస్యం అవుతుందని అటు విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
My name is Purna. Sir, మాకు ఒక్క బస్సు ఏర్పాటు చేయండి. ఇక్కడ నుంచి 7కి బయలుదేరుతున్నాం. మా స్కూల్ వరకు ఒక బస్సు ఏర్పాటు చేయండి. అక్కడ వరకు ఏరియా వరకు మా క్లాసులు అందుబాటులో లేవు కాబట్టి మేము అక్కడికి వెళ్ళే వరకు అక్కడ మా స్కూల్ దగ్గర ఆపుతారు. అక్కడ నుంచి రోడ్ క్రాస్ చేయాలి కాబట్టి మాకు ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఒక బస్సు ఏర్పాటు చేయండి సార్.
ఎక్కడి నుంచి మీకు బస్సు కావాలి?
తంగళ్లపల్లి, వేములవాడ నుంచి తంగళ్లపల్లి దాకా బస్సు కావాలి సార్. ప్లీజ్ ఇక్కడ నుంచి రిక్వెస్ట్ చేయండి ప్లీజ్.
ఇక్కడి నుంచి ఎంతమంది వెళ్తున్నారు మీరు students?
100 మంది వెళ్తున్నాం సార్. ఒక బస్సు, ఒక 2 బస్సులు ఏర్పాటు చేయండి సార్.
అందరం కేంద్రీయ విద్యాలయ సిరిసిల్ల students ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. ఇక్కడ daily morning Vemulawada bus stand వచ్చి సిద్దిపేట బస్ ఎక్కితే వాళ్ళేమో అక్కడ మా స్కూల్ దగ్గర ఆపుతలేరు. అయితే మేము వేములవాడ డిఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం ఒక బస్ పెట్టాలని, ఎందుకంటే అక్కడ ఆపుతలేరు, ఏమన్నా మళ్ళీ ప్రాబ్లమ్స్ అయితే అంటుర్రు. సో డిఎం గారు మాకు ఒక బస్ పెట్టించండి.
కేంద్రీయ విద్యాలయం స్కూల్ కొరకు మరి డిఎం గారిని వేములవాడకు వచ్చి కలవడం జరిగింది. ముఖ్యంగా చిన్నపిల్లలు అంటే మార్నింగ్ 5 o'clock లేచి రెడీ అయ్యి 6, 6:30కి అంతా బయలుదేరినట్టుంటే ఇంతకుముందు ఆటోలలో జర్నీ చేయడం వల్ల కూడా తీవ్రంగా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే 6 గంటలకు ఒకవేళ ఒకళ్ళు ఇప్పుడు వేములవాడ పరిసర ప్రాంతంలో శాస్త్రపల్లి కానీ స్తంభంపల్లి ఇట్లా చుట్టుపక్కల ప్రాంతాల గ్రామాల నుంచి స్టార్ట్ అయ్యి వాళ్ళు వేములవాడకి వచ్చి గల్లీ గల్లీన తిప్పుకొని స్కూల్కి వెళ్ళేసరికి ఇక్కడ వేములవాడనే ఒక 1 అవర్ పిల్లలు మొత్తం గల్లీ గల్లీన చక్కర్లు కొట్టే పరిస్థితి. దీనివల్ల ఏంటంటే పిల్లలు పూర్తిగా అలసిపోతున్నారు స్కూల్ వైపు స్కూల్ కాడికి వెళ్ళేలోపు. ఆ తర్వాత డైరెక్ట్ ఇక్కడ బస్ స్టాండ్కి వచ్చి వెళ్ళిపోదామంటే ఇన్ టైంలో బస్సు లేకపోవడం వల్ల అక్కడ 8:20 8:20 కనుక స్కూల్లో రీచ్ కాకపోతే ప్రిన్సిపాల్ గారు స్కూల్లోకి అలో చేయలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇక్కడ డిపో మేనేజర్ గారు మీ పేరెంట్ గా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అధిక భారం అంటే ఆర్థికంగా కూడా భారం అవుతుంది ప్రైవేటు వాహనాలను ఆశ్రయించడం వల్ల. అందులో ఏంటంటే స్తోమతకు మించి ఎక్కువ పిల్లలు తీసుకుపోవడం వల్ల కూడా ఇబ్బంది అయి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఆర్థిక ఇబ్బంది కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి మరి సిరిసిల్లలో ఏ విధంగా అయితే సిరిసిల్ల నుంచి తంగళ్లపల్లి కేంద్రీయ విద్యాలయానికి ఏ విధంగా అయితే బస్సు ఏర్పాటు చేసారో అదే విధంగా వేములవాడ నుంచి కూడా తంగళ్లపల్లి కేవీ స్కూల్ కు మేనేజర్ కనుక బస్సు ఏర్పాటు చేస్తే ఇలా చదువుకున్నటువంటి పిల్లలు దేశ భవిష్యత్తు విద్యార్థుల పైన ఆధారపడింది కాబట్టి మరి భవిత మొత్తం కూడా విద్యార్థులే కాబట్టి వారికి కనుక ఇన్ టైంలో రీచ్ అయ్యే విధంగా అంటే 8:20 తంగళ్లపల్లి కేంద్రీయ విద్యాలయంకి రీచ్ అయ్యే విధంగా మరి డిపో మేనేజర్ గారు వేములవాడ నుంచి ఈ తిప్పాపూర్ బస్ స్టాండ్ నుంచి ఒక బస్ ఏర్పాటు చేస్తే పిల్లలకు ఆర్థిక భారం తగ్గుతుంది, అదేవిధంగా సమయం కూడా.